హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి కొత్తిమీర పుదీనాతో పాటు ఆనియన్స్ మిక్సీకి వేసి ఒక మంచి రైస్ చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని మూడు కప్పుల బాస్మతి వేసుకోవాలి. బాస్మతి వేసుకొని ఇవి ఒక రెండు సార్లు మంచిగా వాష్ చేసుకొని బాస్మతికి సరిపడా వాటర్ పోసుకొని ఒక ఇరవై నిమిషాలు నాననివ్వాలి. నానేలోపు మిక్సీ జార్లో ఒక కప్పు నిండా పుదీనాకులు, ఒక కప్పు నిండా కొత్తిమీర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని అల్లం ముక్కలు, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, ఒక కప్పు నిండా సన్నగా పొడుగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, ఒక టీ గ్లాస్ నిండా వాటర్ పోసుకొని ఇది స్మూత్గా మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలండి. పల్చగా వేసుకోవద్దు, చిక్కగా మిక్సీకి వేసుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి. చెక్క, లవంగాలు, షాజీరా అన్నీ వేసుకొని ఇవి వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకొని వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఒక కప్పు నిండా సన్నగా పొడుగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఒక కప్పు నిండా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేస్తున్నాను. మీరు మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మిక్సీకి వేసుకున్న పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఇది మగ్గనివ్వాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత మళ్ళీ ఇదంతా ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. కారం వేయట్లేదండి, నేను పచ్చిమిర్చితోటే చేస్తున్నాను. One spoon garam masala, one spoon వేయించి పొడి చేసిన జీలకర్ర ధనియాల పొడి వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు రైస్కి సరిపడా వాటర్ పోసుకోవాలి. నేను మూడు కప్పుల బాస్మతి తీసుకున్నాను కదా, ఒక కప్పుకి one and half cup water తీసుకోవాలి. అంటే four and half cup water నేను ముందే కొలిచి పెట్టుకొని పోసుకున్నానండి. పోసుకొని ఈ వాటర్ మసలనివ్వాలి. మసిలిన తర్వాత బాస్మతిలో నుంచి వాటర్ వంపేసి బాస్మతి అంతా ఇందులో వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఇక్కడ చూడండి, కొంచెం నీరు నీరుగా ఉంది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ అంతా మంచిగా మగ్గనిద్దాం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిద్దామండి.
ఈ రైస్ వచ్చేసి లంచ్కైనా డిన్నర్లకైనా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. రైస్ రెడీ అయిపోయిందండి, సూపర్గా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.